బిటిపిఎస్ సీఈ బిచ్చన్నపై కావాలని కొంతమంది శక్తులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని దీన్ని తీవ్రస్థాయిలో ఖండిస్తున్నామని contractors welfare association secretary Ramesh, ఉపాధ్యక్షులు సోంపల్లి శ్రీను అన్నారు. శుక్రవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఈబయ్యారం క్రాస్ రోడ్లో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంఘం ఉపాధ్యక్షులు సోంపల్లి శ్రీను మాట్లాడుతూ చీఫ్ ఇంజనీర్ భూక్యా బిచ్చన్న మీద కొన్ని పత్రికలు రకరకాల నిరా ఆరోపిత కథనాలు ప్రచురిస్తున్నారని వీటిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. గత 3 సంవత్సరాలుగా పలు సమస్యలపై ఆయనను చాలాసార్లు కలిసినప్పుడు అన్ని విధాలుగా ఎప్పటిలాగా సలహాలు సూచనలు ఇస్తూ సంబంధిత పనులు చేయించుకోవడం జరిగిందన్నారు. సిఈ బిచ్చన్న రాకముందు అనేక రకాలైన సాంకేతిక సమస్యలతో అందవికారంగా ఉన్న భద్రాద్రి పవర్ ప్లాంట్ నేడు అధికారిక సాంకేతిక సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ప్లాంట్ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నారని ఆయన తెలియజేశారు. లోకల్ కాంట్రాక్టర్లుగా ఉన్న తమకు నాణ్యతగా పనులు చేయిస్తూ కాలుష్య ప్రభావం గురవుతున్న గ్రామాల అభివృద్ధికి ఉపాధి కల్పిస్తున్నారని తెలిపారు. అలాంటి నిజాయితీ, అంకితభావంతో కష్టపడి పనిచేసే అధికారి మీద కొంతమంది కావాలని నిందారోపణలు చేయడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దుర్గాప్రసాద్, మహేందర్, శ్రీను, వెంకటేష్, రామ్మోహన్ రావు, ప్రసాదరావు, నితీష్ కుమార్, వెల్దండి దిలీప్ కుమార్, నవీన్, పొనగంటి మల్లయ్య, కొండారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం మేమనగా లోకల్ కాంట్రాక్ట్ భద్రాద్రి పవర్ ప్లాంట్కి సంబంధించిన పినపాక కాన్స్టిట్యున్సీకి సంబంధించిన లోకల్ కాంట్రాక్ట్లో మేము గత కొంతకాలంగా సిఈ గారిని దగ్గరగా చూస్తున్నాం. ఎలాంటి వర్క్ అయినా చాలా ప్రతి వర్క్ని ఆయన సూపర్వైజింగ్ చేస్తూ లోకల్ కాంట్రాక్ట్లు అయినా కొత్త కాంట్రాక్ట్లు అయినా మాలాంటి వాళ్ళకి విధి విధానాలు చెప్తూ కంపెనీ యొక్క విధి విధానాలు చెప్తూ చక్కగా మాతో పనిచేయించుకోవడం జరుగుతుంది. ఈ గత కొంతకాలంగా సిఈ గారి మీద పలు పేపర్లలో అసత్య ప్రచారాలు వస్తున్నాయి. దానికి మా బాధ్యతగా ఖండన తెలియజేయడం కోసం మా యూనియన్ పరంగా ఈరోజు ఖండన ఇస్తున్నాం.
Thank you.
ఏంటంటే గతంలో అంధకారంలో ఉన్న ఈ కంపెనీని చాలా వెలుగులు నింపేటట్టుగా తయారు చేసి లోకల్ కాంట్రాక్టులను ప్రోత్సహించి లోకల్ ఎఫెక్టెడ్ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఉపాధి కల్పిస్తున్నాం. లోకల్ కాంట్రాక్టర్లను ప్రోత్సహించడం వల్ల ఇక్కడ స్థానిక కాలుష్య ప్రభావితానికి గురవుతున్న ప్రజలకి ఉన్న గ్రామాలకి పనులు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని గిట్టని కొందరు బయట నుంచి వచ్చే కాంట్రాక్టర్లు సిఈ గారి మీద అసత్య ఆరోపణలు చేస్తూ దీన్ని కొంతకాలంగా ఇది కంటిన్యూ అవుతుంది. ఇది మా బాధ్యతగా ఈరోజు దీనికి ఖండన ఇద్దామని మా యూనియన్ పరంగా అందరం చర్చించుకొని ఈరోజు దీనికి తీవ్రంగా పైన గతంలో వచ్చిన అసత్య కథనాలని తీవ్రంగా మా union Bhadradri power plant local contractors welfare association తీవ్రంగా ఖండిస్తుంది.
Thank you.
ఇటు చూడు.
నా పేరు దుర్గాప్రసాద్. నేను ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ని బీటీపీఎస్లో. గత 2 నెలల క్రితం నుంచి మన సిఈ అయిన బిచ్చన్న గారి మీద పలు ఆరోపణలు వస్తున్నాయి. దాని మీద మా లోకల్ కాంట్రాక్ట్ అసోసియేషన్ ఖండిస్తున్నాము. అతను వచ్చిన 2 సంవత్సరాల కాడ నుంచి ఎటువంటి ఆరోపణలు లేకుంటున్నారు. ఇప్పుడు మా లోకల్ అసోసియేషన్ కానీ పినపాక కాన్స్టిట్యున్సీ పెట్టిన కాడ నుంచి పాల్వంచోళ్ళు అతని మీద ఏ కుట్రలు చేస్తున్నారు. దీని మీద ఐడి ఫ్యాను చెడిపోయిందని చెప్పారు 40 లక్షలని. అది ఎటువంటి నిజపూరితమైన కాదు. దీని పట్ల అధికారులు కూడా స్పష్టంగా అతనికి అనుకూలంగానే వచ్చాయి. కానీ దీని మీద కొంతమంది కాంట్రాక్టర్లు కావాలని అతని మీద చాలా ఆరోపణలు చేస్తున్నారు. దీని గురించి మేము గతంలో కూడా ఖండించాము. కానీ ఇప్పుడు మేమందరం కలిసికట్టుగా మా పినపాక అసోసియేషన్ సభ్యులందరిగా దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. సార్ ఎంతో అనుగుణంగా లోకల్ ఎస్సీ ఎస్టీకి కానీ మిగతా వర్గాలకు కానీ అందరికీ అనుకూలంగా ఉన్నాడు. ఎటువంటి హాని కానీ సహాయం చేయడంలో కానీ స్కూళ్ళకు అతను అనుగుణంగా మాకు మంచిగానే ఉన్నాడు. వీళ్ళని బట్టి దీన్ని బట్టి తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తాం.
అధికారులతో ప్లాంట్ మొత్తం స్వయంగా తిరుగుతూ ప్రతి సమస్యని అక్కడికక్కడే పరిష్కరిస్తూ చాలా చక్కగా చేస్తున్నారు. ఇలాంటి అభివృద్ధి చేసే అధికారిని మేము ఖచ్చితంగా కాపాడుకుంటాం. ఎవరో వేరే వాళ్ళు సి గారి మీద అసత్య ప్రసారాలు చేస్తూ ఆయన మీద లేనిపోని నిందారోపణలు చేస్తున్నారు. ఇది మేము మా యూనియన్ తరఫున ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. సి గారిని మాత్రం మేము కాపాడుకుంటాం.